గోదావరిఖని శ్రీ కోదండ రామాలయం గేట్ సమీపంలో మొక్కజొన్న కంకులు అమ్ముకునే కురు వృద్ధునికి భరోసా స్వచ్ఛంద సంస్థ సభ్యులు శనివారం గొడుగును అందజేశారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయం సింగరేణి ఏరియా హాస్పిటల్ ఎదురుగా నిరాశ్రయుడైన 80 ఏళ్ల కురువృద్ధుడు మల్లయ్యకు ఎలాంటి దిక్కులేక మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముకొని జీవనం పోషించుకుంటున్నాడు. ఈ విషయం తెలుసుకున్న భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా కురువృద్ధుడు మల్లయ్య ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ తన జీవనోపాధికి కంకులు అమ్ముకొని జీవిస్తున్న దీన పరిస్థితిని అర్థం చేసుకున్న నసీమా పలువురు పుర ప్రముఖుల మధ్య ఈరోజు ఎండకు వానకు రక్షణగా తన మొక్కజొన్న పొత్తుల అమ్మకం విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తద్దని సదుద్దేశం భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా పెద్ద గొడుగును అందజేశారు. ఈ సందర్భంగా సంఘ సేవకులు కటుకు ప్రవీణ్ మాట్లాడుతూ 80 ఏళ్ల కురువృద్ధుడు పడుతున్న జీవన ఉపాధి విషయంలో ఇబ్బందులను తెలుసుకున్న భరోసా నసీమా ద్వారా కోదండ రామాలయంలో కొలువై ఉన్న ఆ దేవుడే సంకల్పించి కురువృద్ధుడు మల్లయ్యకు గొడుగును అందజేయించడని, ఆ దేవుడు నిస్సహాయులకు చేసే సేవ రూపంలోనే ఉన్నాడని, నిస్సహాయులకు సేవలందిస్తున్న భరోసా స్వచ్ఛంద సంస్థ వారు మరింత ముందుకు వెళ్లాలని, ఆ కోదండరాముని దయతో భరోసా స్వచ్ఛంద సంస్థ వారికి ఆర్థిక వనరులు చేకూరాలని కోరుకున్నారు.
నమస్కారం. ఈరోజు మన భరోసా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మన రామాలయం సింగరేణి హాస్పిటల్ రామాలయం ముందు ఈ తాత గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఇక్కడ తన కంకులు కాల్చుకుంటూ ఉంటున్నాడు. అతనికి నీడ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది భరోసా సభ్యులు చాలామంది ఈ విషయాన్ని నసీమా గారి దృష్టికి తీసుకొచ్చారు. భరోసా సభ్యులు చాలామంది చాలా ప్లేసులలో సభ్యులు వాళ్ళందరి సహకారంతో మన నసీమా గారిని ముందుకు పంపుతున్నారు. వాళ్ళందరూ కలిసి చూసి కొందరు ఇద్దరు ముగ్గురు సభ్యులు చూసి మరి అమ్మకి ఇక్కడ ఈ తాతకి ఇట్లా ఇబ్బంది ఉన్నది అంటే తను కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకొని మరి గుడికి వచ్చే చాలామంది దేవుణ్ణి చూస్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మానవత్వం అనేది ఇంకా ఉన్నదని నిరూపించారు చాలామంది భరోసా సభ్యులు. తాతకు నిలువు నీడ లేదు, మరి తాతకు ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి అందరు సంకల్పించి ఈరోజు తాతగారికి గొడుగు బహుకరణ ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమాతో పాటు సంఘ సేవకులు కటుకు ప్రవీణ్, బొల్లం మధుబాబు, కళ్యాణ్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.